జూలై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో కన్యారాశి వారికి అదృష్ట గడియలు. వీరి జీవితం ఊహించని విధంగా మారబోతోంది. జూలై నాలుగవ తేదీ శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా కన్యా రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూలై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా సాక్షాత్తు ఆ శివయ్య దయతో వీరి జీవితంలో వీరు ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. చేపట్టినటువంటి పనులలో చాలా ఆటంకాలు అనేవి ఎదురైనా సరే పట్టుదలతో వాటిని పూర్తి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంచెం బాగా ఆలోచించి ముందుకు సాగాలి. అష్టమ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. పనులకు ఆటంకం కలగకుండా ముందు జాగ్రత్తతో వ్యవహరించాలి. గిట్టని వారు మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేయగలుగుతారు. అర్హతకు తగిన ఫలితాలు కూడా అందుకుంటారు. శ్రీ వెంకటేశ్వర సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. అనుకూలమైన ఫలితాలు ఉన్నాయండి. తలపెట్టిన పనులలో లక్ష్యాన్ని చేరుకుంటారు. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. అధికారులు మీ పైన ప్రశంసలు కురిపిస్తారు. వ్యాపారంలో అంచెలంచెలుగా మీరు పైకి ఎదుగుతారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి వృద్ధికి సంబంధించినటువంటి వ్యవహారంలో పురోగతి కనిపిస్తుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు సఫలమవుతాయి. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటించినట్లయితే విశేషంగా ధనాభివృద్ధి కలుగును. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అభివృద్ధిని చేసే క్రమంలో స్థిరాస్తి కొనుగోళ్లు బాగా లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో చాలా చురుకుగా ఉంటారు. సమాజంలో చాలా మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆత్మీయులతో కలిసి చాలా ఆనందంగా మీరు మీ యొక్క కాలాన్ని కూడా గడుపుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. నిరుత్సాహాన్ని కలిగించే సంఘటనలకు మీరు కొంచెం దూరంగా వ్యవహరించాలి. మీకు ఈ రా ఈ వారాంతంలో అంతా కూడా మేలు జరుగుతుంది. లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా కలిగిస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, జూలై నెల ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అద్భుతమైనటువంటి సమయం అయితే కలుగుతుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ వారీగా మీరు మెరుగుదలను కూడా చూడబోతున్నారు. కెరియర్ వారీగా మీకు మంచి వృద్ధి ఉంటుంది మరియు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. పై అధికారుల నుండి మీకు చాలా మంచి పేరు మరియు నమ్మకం కూడా లభిస్తుందండి. ఉద్యోగంలో లేదా పదోన్నతిలో మీరు మార్పు కోసం ఎదురు చూస్తున్నట్లు అయితే కనుక ఈ నెలలో మీకు చాలా అనుకూలమైన ఫలితం కూడా ఉంటుంది. మీ యొక్క ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీరు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న అన్ని పనులను కూడా తక్కువ ప్రయత్నంతో పూర్తి చేయగలుగుతారు. ఈ నెల చివరి వారంలో వృత్తిలో మార్పు లేదా ప్రయాణం కూడా సూచింపబడుతుంది. ఆర్థికంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం కూడా ఉంటుంది. మీరు ఆదాయంలో మెరుగుదల కూడా చూడబోతూ ఉన్నారు మరియు మీ యొక్క పెట్టుబడులు మంచి రాబడిని కూడా ఇస్తాయి. మీరు ఇల్లు లేదా వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల దానికి సరైన సమయం. కుటుంబ వారీగా మీరు మీ యొక్క సంబంధాల్లో మెరుగుదలను చూడవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు వివాహం లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ నెలలో మీకు చాలా మంచి ఫలితం అనేది కనపడుతుంది. మీరు ఈ నెలలో కుటుంబ ఫంక్షన్లను కూడా చాలా ఆనందిస్తారు. మీ యొక్క పాత స్నేహితులు కూడా మిమ్మల్ని కలుస్తారు మరియు వారితో చాలా మంచి సమయాన్ని కూడా మీరైతే గడపబోతూ ఉన్నారు. చూసారు కదా కన్యా రాశి వారి గురించి మనం అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది వీరికి అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించి పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని సహనంతో వీరు పూర్తి చేస్తారు. కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. కన్యా రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునుగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలను, ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈ రాశికి చెందిన వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలు వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు.
ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాల్లో స్వర స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి యొక్క గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఎప్పుడూ ఉండదండి. ఈ రాశి వారికి చిన్నతనంలో వివాహమైన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా కలదు. కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోవును. ఈ రాశికి చెందినటువంటి వారి చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే అయితే మంగళవారం మాత్రం అశుభ దినము. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే మీరు తీసుకోవచ్చు. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం అంతా తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు చాలా ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. నీలం రంగు బట్టలు ధరించడం మానుకోండి. కన్యా రాశి వారి సంవత్సరం బృహస్పతి ప్రభావాన్ని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.